హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది Purna tv. Telugu cinema రంగంలో అగ్రదర్శకుల్లో ఒకరు డాక్టర్ దాసరి నారాయణరావు గారు. ఆయన ఎన్నో చారిత్రాత్మకమైన సందేశాత్మకమైన చిత్రాలు నిర్మించి తీశారు, డైరెక్షన్ చేశారు, Guinness Book of World Record సాధించారు. అలాగే ఆయన మనసులో మాటను కూడా స్పష్టంగా చెప్పడానికి ఎప్పుడు వెనకాడరు, అంటే భావస్వేచ్ఛ గల వ్యక్తి. ఇప్పుడు దాని తర్వాత తరంలో అటువంటి గొప్ప దర్శకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది puri jagannadh. ఆ విషయం దాసరి నారాయణరావు గారు కూడా ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పారు. నాకు నిజమైన వారసుడు, నా శిష్యుడు ఎవరన్నా ఉన్నారంటే అది puri jagannadh అని. దానికి కారణం ఏమీ లేదండి, వెరీ సింపుల్. దాసరి నారాయణరావు గారు లాగా puri jagannadh గారు కూడా పెద్ద పెద్ద స్టార్స్తో సినిమాలు తీస్తూ వెంటనే ఒక మంచి కథ రాసుకుని చిన్న హీరోలతో కూడా సినిమాలు తీయగలరు. అప్పట్లో దాసరి గారు అంతే, ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణరాజు గారు, శోభనబాబు గారితో సినిమాలు తీస్తూ వెంటనే కొన్ని కుటుంబ కథా చిత్రాలు, లేడీ ఓరియంటెడ్ సినిమాలు వెంట వెంటనే చేసేవారు. ఆయన ఎప్పుడు షూటింగ్ గ్యాప్ ఉండేది కాదు. అలాగే puri jagannadh గారు కూడా సంవత్సరానికి రెండు నుంచి మూడు సినిమాలు వరుసగా చేసుకుంటూనే వచ్చారు. ఎందుకో ఈ మధ్య తగ్గారు. అలా puri jagannadh గారు కూడా దాసరి నారాయణరావు గారు లాగా ఎప్పుడూ సినిమాల్లోనే బిజీగా ఉండేవారు. దానివల్ల ప్రత్యక్షంగా వంద కుటుంబాలకి, పరోక్షంగా కొన్ని వేల కుటుంబాలకి పని దొరికినట్టు అవుద్ది ఒక డైరెక్టర్ కంటిన్యూషన్ సినిమాలు చేస్తే. ఇప్పుడున్న పరిస్థితుల్లో డైరెక్టర్ ఒక సినిమా చేస్తే మూడు నాలుగు సంవత్సరాలు వెయిట్ చేసి మళ్ళీ ఒక హీరో కోసం వెయిట్ చేసి ఆ హీరో వచ్చాకే సినిమా తీసే పరిస్థితులు ఉన్నాయి. కానీ పూరి గారు ఒక సినిమా చేసి హీరోతో వెంటనే ఇంకో సినిమా స్టార్ట్ చేస్తారు. కానీ ఈ మధ్య లైగర్ ఫ్లాప్ అయిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది, మళ్ళీ డబల్ స్మార్ట్ అని ఇంకో సినిమా వెంటనే స్టార్ట్ చేశారు. అటువంటి puri jagannadh గారికి కూడా ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది, అదే జనగణమన. పూరి గారు ఎంత భావస్వేచ్ఛ ఉన్న వ్యక్తో, ఎంత గొప్పగా ఉంటారో మనందరికీ తెలుసు. ఇది ఆయన సినిమాలు డైరెక్ట్ చేసే సినిమాల ద్వారా, ఆయన మాటల ద్వారా కాదు. ఆయన మనకి పూరి మ్యూజింగ్స్ అని చెప్పి కరోనా టైంలో ఒక అద్భుతమైన మెడిసిన్ ఇచ్చాడు మనందరికీ. ఖాళీగా ఉన్న మనందరం ఆయన ప్యూరి మ్యూజింగ్స్ ద్వారా ఆయన అమూల్యమైన మాటలు, ఎన్నో ప్రోత్సహించే మాటలు, ఎన్నో కొత్త విషయాలు, ఆత్మస్థైర్యాన్ని నింపే విషయాల్ని మనందరం విన్నాం. ఆ రకంగా రాష్ట్రంలో చాలామంది పూరి గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క మనస్తత్వం తెలిసి ఇంకా ఫ్యాన్స్ అయ్యారు. అలా ఒక డైరెక్టర్కి ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తి కూడా puri jagannadh గారు. ఆయన ఇప్పుడు డబుల్ స్మార్ట్ అని ఒక సినిమా చేస్తున్నారు. ఇంతకుముందు అనుకున్నట్టు ఆయనకు డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది జనగణమన. అది ఒకసారి pawan kalyan గారితో స్టార్ట్ చేద్దాం అనుకున్న జనగణమన, ఆ తర్వాత విజయ్ దేవరకొండతో చేద్దామని ఒక షెడ్యూల్ కూడా చేశారు. కానీ ఎప్పుడైతే లైగర్ దెబ్బ అయిందో ఆ బడ్జెట్ వర్కౌట్ అయ్యే పరిస్థితిలో లేదు. అప్పుడు ఆలోచించి ఆయన ఇంకో కొత్త హీరోకి ఈరోజు నిర్ణయం తీసుకున్నారనేది సినిమా వర్గాల్లో ఒకటి. వాస్తవం చెప్పాలంటే puri jagannadh గారు అడిగితే ఏ హీరో అయినా డేట్లు ఇస్తారు. ఎందువల్లంటే ఆయన ఇంట్లోనే ఒక హీరో ఉన్నాడు. ఆయన అడిగితే మెగా ఫ్యామిలీ నుంచి మిగిలిన ఫ్యామిలీల వరకు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరైనా డేట్లు ఆయనకి అడ్జస్ట్ చేయగలరు. ఆయన అలాగే ఎవరు దొరికినా డేట్లు గ్యాప్ వచ్చినా వేరే వాళ్ళతో సినిమాలు తీసుకుంటూ ముందుకు దూసుకుపోతున్న puri jagannadh గారు ఈసారి జనగణమన్ని అనూహ్యంగా మన ఎవరికీ అంచనాకి తగలని, పట్టుకోలేని ఒక హీరోతో ఆయన ముందుకు వెళ్తున్నారు. ఆయనే తేజ సజ్జా. హనుమాన్ సినిమాతో ఈ సంవత్సరం సూపర్ డూపర్ హిట్ కొట్టి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన తేజ సజ్జా ఆయన ఈసారి జనగణమనకి హీరోగా నిర్ణయించుకున్నారు. తేజతో జనగణమనతో ముందుకు వెళ్తే ఇది పాన్ ఇండియా సినిమా అవుద్ది, డెఫినెట్గా బిజినెస్ వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో ఆయన తేజాని నిర్ణయం తీసుకున్నారు. సో puri jagannadh గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. డెఫినెట్గా పేట్రియాటిజం బేస్డ్లో చాలా హెవీ స్ట్రాంగ్గా ఉంటుందని, డెఫినెట్గా పాన్ ఇండియా సినిమాగా సూపర్ డూపర్ హిట్ అవుద్దని మనందరం ఆశిద్దాం. పూరికి తేజాకి మంచి హిట్ ఇంకొకటి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్.